పరలోకమందున్న తండ్రి యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు. ప్రభువా, ఈరోజు మాకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి స్తోత్రాలు, మీ చిత్తాన్ని బట్టి వందనాలు. ప్రభువా, అలాంటి ప్రేయర్ కలిగి ఉండాలని, అయితే చలికి కొంత రాలేక సెలవుల ద్వారా ఇప్పటి నుంచి పెట్టుకోవడానికి చూపిన కృపకే స్తోత్రాలు. తండ్రి నడిపించే భారం పది గంటల వరకు ప్రభా సహాయం చేయండి, కృప చూపించండి, మీరే కనికరించండి. రావాల్సిన వారందరూ కూడా తీసుకురండి. యవన పిల్లలు కూడా వస్తున్నారు, వారు కూడా హృదయాలు కూడా కార్యం జరిగించండి. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దేవుని వాక్యంలో నుండి యోవేలు రాసిన గ్రంథం, యోవేలు రెండో అధ్యాయము ముప్పై రెండవ చివరి చదువు కూడా. యోవేలు రాసిన గ్రంథం రెండో అధ్యాయము ముప్పై రెండు, బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల యాభై నాలుగు, బైబిల్ మధ్యలో నుంచి. బైబిల్ తెచ్చుకో, బైబిల్ ఉండవు, పాట బుక్లే. బైబిల్ చూపిస్తే అటు గోడకు లాస్ట్ ఉంటుంది, ఆడే బైబిల్ చూసుకో. ఏడో అధ్యాయం ముప్పై రెండో వచనం అందరం చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొన కొనిన వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడదు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. దేవుని యొక్క నామాన్ని బట్టి దేవునికి ప్రార్థన చేసే వారందరూ కూడా ఏమవుతారంట? రక్షింపబడతారు. ప్రభు అన్నాడు, నా నామం మీరు నన్ను ఏమడిగినా నేను చేస్తానన్న ఆ ప్రభు ఆయన ఏయ్ ఆయన నామం నిమిత్తం మనము ప్రార్థన చేయడం. దేని ప్రార్థన? రక్షణ కొరకై ప్రార్థన. జీవితంలో ప్రభు నామం నిమిత్తమే మనకు మరి రక్షణ కలుగుతుంది, వేరే దాని వల్ల కలగదు. యేసు ప్రభు వారి యొక్క నామము మనం రక్షించేదిగా. మనం రక్షింపబడాలంటే ప్రార్థన చేయాలి, మరి విశ్వసించాలి, నమ్మాలి. అందుకే ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తి రక్షింపబడతాడు అనేటి మాట మా బైబిల్ గ్రంథంలో మనకు వాక్యం రాయబడిన మాట ప్రకారంగా లూకా సువార్త పదిహేడో అధ్యాయం, లూకా సువార్త పదిహేడో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం, పద్దెనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చా నేను చదువుతానండి. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడని మీతో చెప్పుచున్నాను. చూడండి, సుంకరి పరిసయ్యుడు ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి మరి ఏదేదో పెద్ద పెద్ద మాటలు చెప్పి చేస్తున్నాడు. మరో వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా పాపినైన నన్ను కరుణించు, నేను పాపంలో ఉన్నాను, నా పాపాలు క్షమించు, నన్ను కరుణించు, నన్ను సహాయం చేయి అని ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన వారిని గుర్తిస్తూ ఉంటే ఈ ప్రార్థన తన యొక్క తగ్గింపు కలిగిన ప్రార్థన, దేవుడికి చేసిన ప్రార్థన తను ఏం చేసి చెప్పండి? రక్షించింది, నీతిమంతుడుగా తీర్చింది, రక్షించింది, నీతిమంతుడుగా తీర్చినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అంటే ప్రార్థన ఏం చేస్తుంది? ఒక మనిషిని తాను చేసేటువంటి ప్రార్థన తన జీవితానికి రక్షణ కలుగజేస్తుంది. అంటే ఈ ప్రార్థన ఏమిటంటే, ప్రభువా నేను మరి ఘోర మరి ఆపదలో ఉంటున్నాను, నన్ను రక్షించు అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన మనకు రక్షణగా యేసుక్రీస్తు వారు అందుకే ఈ లోకంలో మరి ఆయన చనిపోయాడు, ఈ లోకానికి వచ్చాడు, మనందరి కొరకై ప్రాణం అర్పించినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. చూడండి, యేసుక్రీస్తు వారి దగ్గర ఏ వ్యక్తి అయితే క్షమాపణ కొరకు వేడుకుంటాడో, ఏ వ్యక్తికి అయితే ప్రార్థన చేస్తాడో, తన పాపములు క్షమించమని అడుగుతాడో ఆ వ్యక్తిని ప్రభు క్షమించడానికి సిద్ధమైన వాడుగా ఉంటున్నాడు. సిద్ధమైన వాడు. చూడండి, ఇదే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై మూడో అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము చూడండి ముప్పై తొమ్మిది నుంచి నేను చదువుతా వినండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుతూ, నీవు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకునము, మమ్మును కూడా రక్షింపుమని చెప్పిన. అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకేది ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్ చేసుకోమనెను. అందుకు ఆయన వానిని మరి వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని వానితో చెప్పాడు. చూడండి, యేసుక్రీస్తు వారు మరి ప్రార్థన యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేశాడు. ఏమని చేశాడు మనకు తెలుసు. యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఒక మాట చెప్పుకోవాలంటే, యేసు ప్రభువా, నేను పాపిని, ఎన్నో దుర్మార్గాలు చేశాను, ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో హత్యలు చేశాను, ఒక గజదొంగగా ఉన్నాను. మరి నా తప్పును బట్టి ఈ రాజ్యము రోమా ప్రభుత్వం నన్ను బంధించింది. నా తప్పులకు తగ్గ శిక్షగా నేను సిలువ అనేటువంటి మరణాన్ని పొందుతుంటున్నాను. మరి ఒకవేళ ఇది తప్పు, ఈ శిక్ష నేను పొందడానికి అర్హుడినే అయితే నా ఆత్మ మాత్రం నశించిపోకూడదు. నా ఆత్మ నశించిపోకుండా నీ దగ్గరికి రావాలి ప్రభువా, నా పాపాలు క్షమించు. శరీరరీతిగా నేను చేసిన దానికి శిక్ష పడవచ్చేమో కానీ మరి నే నా పాపం బట్టి వచ్చే శిక్ష నిత్య నరకం నాకు వద్దు ప్రభువా అని ప్రార్థన చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఆ చిన్న మాటలోని ఇంత అర్థం మనకు. కాబట్టి ఆ వ్యక్తి ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేశాడో వెంటనే ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, నేడు నువ్వు నాతో కూడా పరదేశం అంటే దేవునితో పాటు నాతో పాటు ఉంటావు మోక్షంలో కదండి. యేసు ప్రభు ప్రార్థన చేసిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? మోక్షమునకు వెళ్ళిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేయడం, ప్రభువా నన్ను రక్షించు, నా పాపాలు క్షమించు అన్న వ్యక్తి జీవితంలో ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప జాలి దయగలిగి ఆ ప్రభువు ఆ వ్యక్తి యొక్క పాపాలు క్షమించి తనతో పాటు దేవుని రాజ్యం తీసుకువెళ్ళాడు. కాబట్టి మన జీవితంలో కూడా గుర్తిస్తే మనము ప్రార్థన చేసింది వినాలి అంటే, దేవుడు మన మనవి వినాలంటే, మనతో పాటు ఉండాలి అంటే మనము కూడా పాపము నుంచి విడిపించుకునే మనం ప్రార్థన చేయాలి. పాప క్షమాపణ కొరకు మనం ప్రార్థన చేయాలి. తప్పులు చేశామనుకోండి, క్షమాపణ కొరకు ప్రార్థన చేస్తే యేసు ప్రభు వారు కనికరం కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. ఎవరిని కూడా తన దగ్గరకు వస్తే వారిని త్రోసివేయడు. మానవుల యొక్క పాపములు క్షమించడమే ఆయనకు గొప్ప గుణం. ఆ క్షమించడానికి కొరకే ఈ లోకంలో ఆయన మరి తన ప్రాణమును అర్పించిన వాడుగా చూస్తాం. అంత గొప్ప ప్రాణము ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రార్థన ఎవడైతే యేసు ప్రభు నామం నిమిత్తం ప్రార్థన చేసి ప్రభువా నేను పాపి అని అనుకుంటామో, వేడుకుంటామో, ఖచ్చితంగా దేవుడు మన పాపాలు క్షమించి మన హృదయంలోకి వస్తాడు. మనము ఏమి అడిగినా, మన ప్రార్థన చేసినప్పుడు ఏ ప్రార్థన చేసినా, ప్రభువా నాకు ఇది కావాలా, లేకపోతే ఈ యొక్క మంచి జ్ఞానం కావాలా, చదువు కావాలా, లేకపోతే ఆ మంచి స్థితిలోకి నేను వెళ్ళాలా, మనం ఏదైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన అన్నీ కూడా ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంగీకరించి జవాబు మనకు దయచేసేవాడుగా చూస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క సాయంకాల సమయంలో మనం ప్రార్థించే మాట ఏంటంటే, మనం చేసేది, మనం ప్రార్థన చేస్తే ఆ ప్రభు అంగీకరించి మనం రక్షించి మన పాపాలు క్షమించి మన మనవి వినడానికి కొరకై ఆయన సిద్ధమైన వాడుగా ఉంటున్నాడు. మనం మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, మన పాపములు ఎప్పుడైతే ప్రభు దగ్గర దాచిపెట్టుకోవడం ఒప్పుకుంటామో, వాటిని ఒప్పుకోవడం ద్వారా కనికరింపబడతాము. కనికరింపబడిన తర్వాత దేవుడు మన మనవిని వింటాడు. మనము చిన్నగా చేసిన ప్రార్థన లేదా మనకు మనకు అసంభవమైన ప్రార్థన ఏమి చేసినా కూడా అవి విని మనకు జవాబిస్తాడు.
అదే కాబట్టి ప్రభు అన్నాడు, ప్రార్థన ఆలకించువాడా ఆయన పేరు. నేను ఆలకించలేకుంటానా? ప్రార్థన ఆలకిస్తాడు. చిన్నలు చేసినా, పెద్దలు చేసినా, వృద్ధులు చేసినా, ఎవరు చేసినా సరే దేవుడు నామనిమిత్తం చేసే ప్రతి ప్రార్థనకు ఆయన దగ్గర జవాబు ఉంది. కాబట్టి ఆ జవాబు మనం పొందాలి. ఎవరైతే ప్రార్థన చేస్తారో, నాకు రాదు కదా ప్రార్థన అంటే కాదు, రాకపోయినా కూడా మనం హృదయంలో మనకు వచ్చిన ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో ఆ ప్రార్థన అంగీకరించి మనకు జవాబిచ్చి మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ఈ చిన్న మాటలు మనకు సార్. మనం ఇప్పుడు ప్రార్థన చేయాలంటే, మనం మనం రక్షింపబడాలంటే ప్రార్థనే కారణం. మన ప్రార్థన వినాలంటే, మనం చెప్పిన మనం వినాలంటే మన పాపములు క్షమింపబడాలి. క్షమింపబడాలంటే మనం వేడుకోవాలి, ప్రభువా నా పాపములు క్షమించు, నాకు నూతన హృదయం, నూతన మనసు దయచేయి, నన్ను రక్షించు, నా పాపం నుంచి విడిపించు అని మనం ప్రార్థన చేస్తే, ఎప్పుడైతే ఇలాంటి ప్రార్థన మనం చేస్తామో, సుంకరి వలె, ఇక్కడ సెలువు మీద దొంగ వలె, ఇంకా అనేకమైన వారు తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన రీతిగా మనము కూడా పాపములు ఒప్పుకొని విడిచిపెడితే ఖచ్చితంగా మన ప్రార్థన జవాబిస్తాం. కాబట్టి గుర్తుంచుకుందాం, మన ప్రార్థన దేవుడు అంగీకరించకుండా ఉండడు. మన ప్రార్థన దాటి ఆయన వెళ్ళలేడు. మనం చేసే ప్రార్థన, మనం మనము మనం మొరపెట్టే విధానం, మనం ఆయన గోజాడే విధానం ఆయన దాటి వెళ్ళలేడు. ఎంతగా దీనంగా తగ్గించుకుని మనం ఎప్పుడైతే ఆ ప్రార్థన కొనస కొనసాగిస్తామో మన దగ్గర ఆగి మన ప్రార్థనకు జవాబు ఇచ్చేంత వరకు కూడా ఆయన ముందుకు కొనసాగడు. కాబట్టి గుర్తించుకుందాం, మన ప్రార్థన మనకెంతో మరి మన జీవితానికి సహాయపడేదిగా ఉంటుంది. ప్రార్థన చెయ్యాలా? ప్రార్థన చేసి మన పాపం ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొంది ఏమడిగినా ఇచ్చేస్తానంటే ఆ వాగ్దానం పొంది మనం ముందుకు కొనసాగచ్చు. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. కొద్ది విషయాలు మన ప్రార్థనకి ఎక్కువ సమయం గడుపుదాం. ప్రార్థన మనము చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాము.